మొట్టమొదటి విషయము, రంగరాజన్ గారు ప్రధాన అర్చకులు, క్రైస్తవుడు కాడు అంతేగాని క్రైస్తవులు కూడా పాటించవలసిన మానవతా విలువలు పాటించినటువంటి ఒక ఆదర్శమూర్తి ఆయన. He's a role model for every spiritual leader. ప్రతి మతంలోని పూజారులు, పాస్టర్లు, అర్చకులు, ధర్మ ప్రచారకులందరికీ చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారు రోల్ మోడల్. నేను వారిని ఇప్పటిదాకా కలవలేదు, కానీ నా గుండెల నిండా వారంటే అభిమానం ఉంది.
చాలాసార్లు ప్రస్తావించారు కదా మీరు అనేక ప్రసంగాలు, అనేక స్టేజెస్ మీద.
చాలాసార్లు ప్రస్తావించాను. నేను యథార్థంగానే మాట్లాడితే ఏదైనా సరే వారి అభిమానిని నేను. ఒక విషయంలో ఏంటంటే వారికి కులపిచ్చి లేదు.
ఆ మధ్య కూడా ఒక దళిత అబ్బాయిని భుజాల పైన ఎక్కించుకొని గుళ్ళోకి తీసుకెళ్ళాడు.
అప్పటి నుంచి చిలుకూరు బాలాజీ, అవును, చిలుకూరు బాలాజీ అంటే ఈ ప్రాంతాల్లో బాగా ఫేమస్.
సుపరిచితం.
అటు నేను ఎక్కువ చేవెళ్ళ, వికారాబాద్, తాండూరు, మోయినాబాదు అటు ఎప్పుడు మీటింగ్లకు వెళ్ళినా మన సంఘాలు ఉన్నాయి. అటు వయా చిలుకూరు బాలాజీ టెంపుల్ వెళ్ళాలి. సో అప్పటి నుంచి దాదాపు 40 ఏళ్ళ నుండి కూడా, 45 ఇయర్స్ నుంచి కూడా నేను ఆ ప్రాంతాలకు వెళ్తా ఉన్నాను. ప్రజలందరూ కూడా చాలా గొప్పగా చెప్పుకుంటారు ఆ టెంపుల్ గురించి. ఎప్పుడైతే వీరు అర్చకత్వం స్వీకరించినారో కొన్ని విశేషమైన సంస్కరణలు తీసుకొచ్చారు. నాకు అద్భుతం అనిపించింది. నిజంగా ఆయనను నేను హృదయపూర్వకంగా ఆయన నేను ప్రేమిస్తున్నాను, అభిమానిస్తున్నాను. నేను ఎప్పటికీ వారిని కలుస్తాను, కలవను తెలియదు, అవకాశం ఉంటే కలుస్తాను.
ఓకే.
నా అభిమానం వారి పట్ల నేను వ్యక్తపరుస్తాను. ఒకసారి కౌగలించుకోవాలని ఉంది వారిని. ఎందుకంటే ఒక దళిత, అతను స్వామీజీ, దళితుడు అంటే మామూలు కాదు. అతన్ని భుజాల మీద ఎత్తుకొని మోసుకొని పోయినాడు. ఒక రకంగా మనం చూస్తే అంటే వాళ్ళ ధర్మమే కదా, హిందూ స్వామియే కదా, ఆదిత్య పరాశ్రీ అని ఆయన వాళ్ళ ధర్మమే కాబట్టి తీసుకుపోయినాడు. మామూలు క్రైస్తవుని లేకుంటే ముస్లింని అయితే అట్లా చేస్తారా అని
ఇతర ఎస్సీలను అలా చేస్తాడా? ఇతర దళితులను మరి
అనేది ఒక టాక్ ఉన్నది. అయితే ఇప్పుడు వాళ్ళ ధర్మంలోనైనా ఒక బ్రాహ్మణుడు ఒక దళితుడిని అలా ముట్టుకోడు కదా, అంతవరకైనా ఆయన ఒక ముందంజ వేసినట్టే.
భుజాల మీద ఎక్కించుకోవడం అనేది అది చాలా గొప్ప విషయం.
చాలా చాలా గొప్ప విషయం. కనుక వారికి నా మనస్ఫూర్తిగా నా మనసులోనే వారికి అభివాదం చేశాను. వారు ఎప్పుడు గుర్తొచ్చినా మహానుభావుడు అయ్యాను అని అనుకుంటాను నేను. ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి. ఆయన కల్మషం లేని పసిబిడ్డ లాంటి హృదయం కలిగిన వాడు. ఆయన స్వార్థము లేదు, డబ్బాశ లేదు, ఎవరిని డబ్బులు అడగడు, డిమాండ్ లేదు.
అక్కడ ఉండి కూడా ఉండదు సార్ టెంపుల్.
ఉండదు, తీసేశారు. ఎందుకు తీసేశారంటే ఈ హుండీలు ఉన్నటువంటివన్నీ కూడా గవర్నమెంట్ దేవాదాయ శాఖ కిందకు వస్తాయి, వాళ్ళు కూర్చుంటారు అని అంటే మళ్ళీ ప్రజలకు స్వేచ్ఛ ఉండదు, ఎందుకు అసలు మాకు ఆ హుండీ వద్దు, ఏది వద్దు అని చెప్పి తీసేశాడు ఆయన. స్వేచ్ఛాపూర్వకంగా వచ్చి అందరూ భగవంతుడు అందరికీ భగవంతుడు, ఎవరైనా రావచ్చు, ఏ మతస్థుడైనా ఏ కులస్తుడైనా రావచ్చు, మీకు విశ్వాసం ఉంటే ఇక్కడ ఆరాధన చేసుకొని పోవచ్చు అని అంత ఒక విప్లవాత్మకమైన మార్పాన్ని తీసుకొచ్చారు. సో నా హృదయం నిజంగా నా సొంత అన్నయ్యనో తమ్మున్నో తండ్రినో ఎవడో వచ్చి కొట్టాడన్నంత గాయపడింది. ఈ వీర రాఘవరెడ్డి ఆయన పేరు, ఆయన ఇట్లా వాళ్ళు వచ్చి ఇట్లా అసలు షాక్ మొత్తం రాష్ట్రం అంతా కూడా, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుని ఇలాగ దాడి చేశారు. ఆ వీడియో కూడా ఆయనను అడుగుతున్నారు, నీకు ఇది తెలుసా, అది తెలుసా, నీకు ఏం తెలియదు అని ఆయన చాలా గర్మాయించి అవమానించి మాట్లాడుతున్నారు. మరి ఏదైనా చెబుదామని నేను ప్రయత్నిస్తుంటే నువ్వు మాట్లాడొద్దు మాట్లాడొద్దు అని చెప్పనివ్వట్లేదు.
చెప్పనివ్వట్లేదు.
పిచ్చి పట్టినట్టు పిచ్చి కుక్కల్లాగా ప్రవర్తించారు. ఇది చాలా నీచమైనటువంటి కృత్యం, నీచమైన పని. దాన్ని ఇండియా ప్రజాబంధు పార్టీ అధినేతగా, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ అధినేతగా, ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ ఫౌండర్ ప్రెసిడెంట్గా, ఒక సామాన్య భారత పౌరుడిగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది ఇటువంటిది జరగడానికి వీల్లేదు, ఇలాంటిది చేసిన వాళ్ళను క్షమించడానికి వీల్లేదు. అయితే మరి ఇలాగే తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీలో చంగయ్య గారి మీద, ప్రొఫెసర్ మీద కూడా, ఆయన దళితుడు, ఆయన మీద పోయి కొందరు దళితులు దళిత ప్రొఫెసర్ మీద ఈ మతోన్మాదులపై దాడి చేసినారు. మరి అప్పుడు ముఖ్యమంత్రులు, ప్రజాప్రతినిధులు, పోలీసు వారందరూ ఎందుకు స్పందించలేదు అని కూడా మీడియాలో ఒక ప్రశ్న వినబడతా ఉంది. అది సమంజసమైన ప్రశ్న. అంటే ఈయన బ్రాహ్మణుడు కాబట్టి ఒక బ్రాహ్మణుని కొట్టడం దారుణమైన విషయం అనే మనువాదం నరనరాన జీర్ణించుకుపోయింది కనుక అంత దారుణమైన బ్రాహ్మణుని కొడతారా అనేది ఉంది. అంటే బ్రాహ్మణుని కొడితేనేమో దారుణం, దళితుడైనటువంటి ప్రొఫెసర్ చంగయ్య గారిని కొడితేనేమో అంత దారుణం కాదులే. అంటే సమాజం నిండా మనువాదమే జీర్ణించుకుపోయింది. ఇదే స్పందన అప్పుడు కూడా వచ్చి ఉండాలి. ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక దళిత మాస్టర్, స్కూల్ మాస్టర్ని చాలా చోట్ల, ఒక చోట్ల కాదు, కొన్ని బయటకు వచ్చినాయి, కొన్ని బయటకు రాలేదు. అయ్యప్ప డ్రెస్ వేసుకొని వచ్చారు అని ఆ టీచర్ ఆబ్జెక్షన్ చేస్తే మళ్ళీ ఆ టీచర్తోనే ఆ పిల్లల కాళ్ళు మొక్కించి క్షమాపణ చెప్పించి పనిచేశారు. కాబట్టి అసలు దైవభక్తి కానీ పెద్దలంటే భయము భక్తి కానీ లేనటువంటి ఒక తరం తయారైపోయింది. ఈ తరం అయితే మొత్తం భ్రష్టు పట్టిపోయింది. ఒక పెద్దంతరం చిన్నంతరం ఏం లేదు, పెద్ద చిన్న మర్యాద లేదు, మూర్ఖతరం తయారైపోయింది. దీనికి పరాకాష్ట చిలుకూరు బాలాజీ టెంపుల్ మీద దాడి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. నేను క్రైస్తవుని, క్రైస్తవ ధర్మ ప్రచారకుని, పర్సనల్లీ నా ఫెయిత్ క్రిస్టియానిటీ. అయితే నేను ఒక మనిషిని, ఆయన గారు ఒక మనిషి కదా. అసలు ఈ దాడి అనేది ఎవరు ఎవరి మీద చేసినా తప్పే. ఒక ముస్లిం ధర్మ ప్రచారకుడి మీద చేసినా నేను ఇంతే గాయపడతా, ఒక క్రైస్తవ చర్చి ఫాదర్ మీద, పాస్టర్ మీద దాడి చేసినా నా హృదయం ఇంతే గాయపడుతుంది. మానవతా ధర్మం, ఎవరి మతం వాళ్ళు ఆచరించుకుంటారు, ప్రకటించుకుంటారు, ప్రచారం చేసుకుంటారు. ఒక వ్యక్తిపై ఇంకొక వ్యక్తి మీద దౌర్జన్యం చేయడం ఏంటి? ఇది ఆటవిక రాజ్యం అయిపోయింది ఇది. కనుక ఇది చాలా ప్రమాదకరమైనటువంటి భవిష్యత్తు మనకున్నది. మనకు ఉన్న భవిష్యత్తులో చాలా ప్రమాదకరమైన సన్నివేశాలు రాబోతున్నాయి. ఇంకా ఇటువంటివి ఎన్నో జరుగుతుంటాయి. అతని లాంటి పిచ్చోడు ఇంకెంతమంది తయారైనారు. ఇదంతా సంఘ పరివార్ యొక్క భావజాలం యొక్క ప్రోడక్ట్. ఇతను సంఘ పరివారు పుట్టించినటువంటి ఒక పిచ్చోడు.
పిల్లలు
వాళ్ళదేంటి సంఘ పరివార భావజాలం ఏంటంటే శాస్త్రీయ విద్యా విధానం వద్దు, సెక్యులరిజం అనేది వద్దు, మాకు శాస్త్రీయత ఉన్నదా, నిరూపణ ఉన్నదా లేదా అనేది మాకు అక్కర్లేదు, మేము నమ్మిందే నిజం, మేము చెప్పిందే నిజం, చరిత్ర అట్లా లేదా చరిత్రను మార్చి రాసుకుందాం అన్నంత మూర్ఖత్వం సంఘ పరివారం యొక్క భావజాలం.
వద్దు,
మొన్ననే సుప్రీంకోర్టు ఒక న్యాయమూర్తి రిటైర్డ్ ఒక ఆయన చెప్పాడు మీడియాలో, అసలు ఇంత చేస్తే ఆ బాబరీ మసీద్ కింద ఉన్నది రామాలయం కానీ కాదు చెప్తున్నాడు.
కానీ కాదని టీచర్ అయిందని చెప్తున్నాడు.
దాని కొరకు మీరు ఒక 30-40 సంవత్సరాలు గొడవలు చేసి 100 సంవత్సరాల నుండి బ్రిటిష్ కాలం నుండి కూడా ఆ రాముని టెంపుల్ ఉంటే దాన్ని కూలగొట్టి బాబర్ చక్రవర్తి మసీద్ కట్టినాడని దేశ ప్రజలందరూ రెచ్చగొట్టి కరసేవకులను తయారు చేసి లక్షల మందిని తీసుకుపోయి ఈ సెంటిమెంట్ రెచ్చగొట్టి బీజేపీ అధికారంలోకి వచ్చింది. అబద్ధాల మీదనే, ఫేక్ స్టోరీస్ మీదనే కదా. అంతకుముందు వీళ్ళకి 3-4 సీట్లు తప్ప గతి లేదు. ఎప్పుడు 3-4 సీట్లు తప్ప గతి లేదు వీళ్ళకి. ఎట్లాగా 300-400 సీట్లు ఎట్లా వచ్చేసి రామజన్మభూమిని వివాదం రెచ్చగొట్టి రాముడు పుట్టిన భూమిలో రాముడికి ఆలయం కట్టడం ఎంత అవమానమని అబద్ధాలు చెప్పారు. ఫైనల్గా సుప్రీంకోర్టు జడ్జి గారు చెప్పారు అక్కడ అసలు రామాలయం లేనే లేదు. అంటే అబద్ధాలే చెప్పండి, ఏమైనా చేయండి, మోసాలే చేయండి, కల్పిత కథలే చెప్పండి, కానీ మతం పేరిట విద్వేషాలు రెచ్చగొట్టండి. ఇది సంఘ పరివారి యొక్క ఆలోచన విధానం. కాబట్టి దానికి పుట్టిన పిల్లలే వీళ్ళందరూ, ఆ విత్తనానికి పుట్టినటువంటి మొక్కలు, కలుపు మొక్కలు వీళ్ళందరూ. ఇది చాలా ప్రమాద సూచిక, ప్రమాద ఘంటికలు మోగుతుంది, అలారం మోగుతుంది. ఇటువంటి వాళ్ళు ఎంతమంది తయారైనారో మనకు తెలియదు.
తెలియదు. అండర్ గ్రౌండ్ ఎంతవరకు చేస్తున్నారు వీళ్ళు? ఒక సైన్యాన్ని తయారు చేసుకుంటామంటున్నాడు ఆయన 5,000 మందితో 28,700 గ్రామాల్లో.
మాకు ఈ రాజ్యాంగం వద్దు, ఇప్పటి రాజ్యాంగం కానీ అధికార యంత్రాంగం కానీ న్యాయ వ్యవస్థ కానీ మా హిందూ ధర్మాన్ని పరిరక్షించడం లేదు. కనుక మాకు ఇవన్నీ అక్కర్లేదు, మేమే రక్షించుకుంటాం, మేమే సైన్యం తయారు చేసుకుంటామని వెస్ట్ గోదావరిలో ఒక కలెక్టర్ కూడా వీళ్ళు అరెస్ట్ చేసినారు.
అరెస్ట్ చేసి సీఐకి ఫోన్ వాళ్ళు అరెస్ట్ చేసిన వచ్చి తీసుకున్నాడు.
ఈ ప్రజలు పోయి కలెక్టర్లను ముఖ్యమంత్రులను అరెస్ట్ చేస్తే దేశమంతా అరాచకం అయిపోదా?
ఎవరికి నచ్చినట్టు చేస్తారు ఇంకా.
అంటే ఇప్పుడు ఇట్లా తయారు చేసిందే సంఘ పరివారం. సంఘ పరివారం యొక్క భావజాలం ఇంత ప్రమాదకరం కనుకనే మనకు మన ప్రప్రథమ హోంమంత్రి, భారత హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళని నిషేధించాడు. వీళ్ళ భావజాలం చాలా డేంజరస్, వీళ్ళు దేన్ని గౌరవించరు, మతం అనే పిచ్చి తప్ప వీళ్ళకి ఇంకా మానవత్వం లేదు, న్యాయం లేదు, సమానత్వం అనేది ఏం లేదు. చాలా డేంజరస్ సంస్థనే వాళ్ళని నిషేధించారు. నిషేధిస్తే మళ్ళీ అబద్ధాలు చెప్పి కాళ్ళ వెళ్ళబడి మేము అట్లా చేయము, మేము మంచిగా ఉంటామని నమ్మబలికి మళ్ళీ నిషేధం తొలగించుకొని ఇవాళ నిషేధించిన వల్లభాయ్ పటేలే మా హీరో అని అంత సిగ్గు శరం లేనటువంటి వ్యవహారం. వీళ్ళకి ఒకటే మతం పిచ్చి, అది వాస్తవమా కాదని కూడా లేదు. వాళ్ళు చెప్పేవన్నీ సెల్ఫ్ కాంట్రడిక్షన్. రామసేతు ఉన్నది వంతెన ఉన్నదని చెప్తారు. తర్వాత మదన్ గుప్తా గారే అసలు ఆ లంక రావణ లంక కానీ కాదు మాల్దీవులలో ఉన్నదంటాడు. మాల్దీవులలో రావణ లంక ఉంటే ఈ శ్రీలంకకు ఎందుకు వంతెన కట్టినట్టు రాముడు? అంటే మీరు ఇప్పుడు చెప్తున్నారు మదన్ గుప్తా గారు రైట్ అయితే ఈ రామసేతు కథ అబద్ధమే కదా.
అవును.
కాబట్టి ఇట్లా వీళ్ళు ఏది వాస్తవాలు వాళ్ళకి అవసరం లేదు. మేము నమ్మింది మేము ప్రచారం చేసుకుంటాం. ఈ దేశంలో ఉండాలంటే అది అబద్ధమైన, సైంటిఫికల్లీ ప్రూవెన్ కాకపోయినా, పురాతత్వ శాస్త్ర ఆధారాలు లేకపోయినా, సైన్స్ మొత్తం మాకు అగేన్స్ట్ అయినా సరే, చంద్రుడు నవ్విండని, సూర్యుడేమో గుర్రాల మీద పోయినాడని ఇవన్నీ నమ్మాలి. అట్లా నమ్మితేనే దేశంలో ఉండాలి. ఇట్లా ఇస్లాం కొరకు సౌదీ అరేబియా ఎలాగైతే ఒక ఇస్లామిక్ మతరాజ్యంగా ఉందో, హిందూ మతరాజ్యంగా ఇండియా ఉండాలి అనేది వీళ్ళ కల. మనుషులు సత్యాన్ని నమ్మడానికి ఇష్టపడరు, అసత్యాలు నమ్మడానికి ఇష్టపడతారు. ఎందుకంటే సైతాన్ కంట్రోల్లో మనుషులు ఉన్నారు. ఇతడు అంటాడు వీరరాఘవరెడ్డి, నవగ్రహాలు నా ఆధీనంలోనే ఉన్నాయి
నేను చెప్పినట్టు నడుస్తాను.
అంటే మెంటలోడు కదా. ఎవడైనా మైండ్ సరిగ్గా ఉన్నాడు అట్లా మాటలు మాట్లాడతాడు?
మాట్లాడు.
నా సైన్యం ఆకాశంలో తిరుగుతుంది అంటాడు. ఆయనకు సైన్యం ఉందంటే అది ఆకాశంలో తిరుగుతుందట. నవగ్రహాలు నా మాట వింటాయి అంటాడు. అంటే ఇటువంటి వీటిని తయారు చేసింది ఎవరు? మొదటి నుండే కనుక శాస్త్రీయ విద్యా విధానమే ముఖ్యం. అశాస్త్రీయంగా ఎవరే మాట్లాడడానికి వీల్లేదు. పురాతత్వ శాస్త్ర నిరూపణలు లేని పురాణాలను చరిత్రగా బోధించడం తప్పు, దండనార్హమైన నేరం. ఇష్టం వచ్చినట్టు పురాణాలు రాసుకుంటే చెప్పుకోండి, సరదాగా చెప్పుకోండి, అది హిస్టరీ అని చెప్పకండి. హిస్టరీ అని చెప్పాలంటే ఆర్కియలాజికల్ ప్రూఫ్స్ ఉండాలి. ఆర్కియలాజికల్ ప్రూఫ్స్ లేకుండానే ఏది హిస్టరీ అని చెప్పొద్దు అని లా మన దేశంలో ఉంటే ఇవాళ వీరరాఘవరెడ్డి తయారు. మూఢనమ్మకాలు పెంచి పోషించి శాస్త్రీయత లేకుండా అహం అనేది నామతం నామతం అది ఎంతవరకు రైట్ చూడను. చంద్రుడు నవ్వాడని చెప్పుకుంటున్నారు. ఆ చంద్రుడి మీద పోయి ఇప్పుడు మన చంద్రయాన్ నౌక వాలింది, వీడేనా నవ్వినాడు? ఆ మట్టిగడ్డ నవ్వడానికి వీల్లేదు కదా అనే శాస్త్రీయ ఆలోచన లేదు. శాస్త్రీయత అనేది అవసరమే లేదు, అని వాళ్ళు నేర్పించి పెట్టినందుకు వాళ్ళు ఒక వీరరాఘవరెడ్డి తయారయ్యారు.
అవసరం లేదు
ఇంకా కొన్ని వందల మంది తయారు కావచ్చు. దేశ ప్రజలు మేల్కొని ఈ మతోన్మాదులకు అధికారం అప్పగించడం మన మతానికే ప్రమాదకరం అని వాళ్ళు గ్రహించాలి. మతోన్మాదులకు వాళ్ళకు మనం అధికారం అప్పగిస్తే మతాన్ని పరిరక్షించడం అటు పెట్టి మన మతాన్ని నాశనం చేస్తారు అనేది మెజారిటీ ప్రజలు గ్రహించి వీళ్ళని గద్దె దించేశారు. అప్పుడే దేశానికి మంచి రోజులు వస్తాయి. చాలా ప్రమాదం, నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అట్లాగే ప్రతి టెంపుల్ మీద కానీ, ప్రతి చర్చ్ మీద కానీ, ముస్లిం మసీద్ మీద దాడి చేసిన వాళ్ళందరినీ కూడా పబ్లిక్ ఉరి తీయాలి. ఇది మా డిమాండ్. అది ఎవరైనా సరే, క్రైస్తవులు చేసిన వాళ్ళు కూడా ఉరి తీయాలి. ఎస్.
ఓకే సరే, ఇప్పుడు ఇదే దాడి అతడు మొట్టమొదట వీళ్ళ మీద చేశాడు, అది పబ్లిక్ అయిపోయింది, న్యూస్ అయింది, పెద్ద న్యూస్ అయింది. సరే, అరెస్ట్ చేశారు, రిమాండ్ చేశారు, అది వేరే విషయము. ఇదే దాడి ఒక చర్చి మీదనో, ఒక మసీదు, ఒక ముల్లా మీదనో జరిగి ఉంటే ఈ హిందూ సంఘాలు ఇప్పుడు ఖండిస్తున్నాయి.
ఎన్నో జరిగినాయి కదా.
ఖండించే వాళ్ళు అసలు
అసలు ఎన్నో జరిగినాయి, ఖండించలేదు కదా. అంటే వీళ్ళు మనుషులు కాదు. క్రైస్తవ పాస్టర్లు, ముస్లిం మౌలవీలు, మౌలానాలు, వీళ్ళు మనుషులు కాదు. హిందూ ధర్మ ప్రచారకులే, వాళ్ళకి ఈ దేశంలో హక్కులు ఉంటాయి, ప్రాథమిక హక్కులు. పాస్టర్లను కొట్టినా, చంపేసిన, నిలువ నరికి అడ్డంగా ముక్కలు ముక్కలు నరికినా సరే ఎవరు స్పందించరు. ఇప్పుడు రాజేంద్ర నగర్ మున్సిపాలిటీలో ఐజక్ రాజు, డానియల్ రాజు ఇద్దరు పాస్టర్లను చికెన్ సెంటర్లో కోడి నరికినట్టు ముక్కలు ముక్కలు నరికితే ఏ ముఖ్యమంత్రిని స్పందించాడా? అప్పుడు ఉన్నోడైనా పట్టించుకోలేదు.
కాబట్టి క్రైస్తవులు అంటే ద్వేషం నింపుకునే అన్ని పార్టీలు, మైనార్టీలు అంటే ద్వేషం అన్ని పార్టీలు. కొంతమంది పబ్లిక్ బట్టలు ఇప్పేసి తిరుగుతున్నారు, కొంతమంది ఏమో సాటుమాటుగా ద్వేషిస్తూ ఉన్నారు. కానీ అందరూ కూడా ఉన్న పార్టీస్ అన్ని కూడా దళితులు, తర్వాత ఎస్సీలు, ఎస్టీలు, మతపరమైన మైనారిటీలు అందరినీ వీళ్ళు ద్వేషించే పార్టీలే. అందుకే మనం ఇండియా ప్రజాబంధు పార్టీ పెట్టినాం. వీళ్ళందరూ కలిసి ఐపీబీపీలోకి రానివ్వండి, దేశం అంతా సెటిల్ అయిపోతుంది.
ఇప్పుడు ఈ ద్వేషానికి ముగింపు అనేది ఉండే అవకాశం లేదు సార్.
చెప్తున్నాను, ఐపీబీపీలోకి అందరూ చేస్తే ద్వేషానికి మనం ఫుల్ స్టాప్ పెడతాం. ఎట్లా పెట్టాలో మనకు తెలుసు. పార్లమెంట్లో మనం ప్రవేశించగలిగితే వీళ్ళందరినీ దారి చేస్తాం.
సార్, ఇప్పుడు ఢిల్లీలో జరిగినటువంటి ఎలక్షన్స్, మరి కేజ్రీవాల్ గారిని దాదాపు 3 ఎలక్షన్స్ ఆయన గెలుపొందారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో ముఖ్యమంత్రిగా.